హలో అండి, నేను మీ Sarala S D vlogs and S D plants. నూతన సంవత్సర శుభాకాంక్షలు. చాలా లేటుగా చెప్తున్నాను కదా, కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల ఈ ఇయర్ నేను రెండు వేల ఇరవై ఐదులో ఒక్క పోస్ట్ కూడా పెట్టలేకపోయాను. ఎందుకంటే హెల్త్ ప్రాబ్లం వల్ల. ఎందుకంటే ఆల్రెడీ టెర్రస్ క్లీనింగ్ వీడియో, తర్వాత ఒక వ్లాగ్ ఉంది, తర్వాత నేను ఎన్ని కలర్స్ ఎక్కడి నుంచి ఒంగోలు వెళ్ళాను, ఒంగోలు నుంచి మొక్కలు తెచ్చాను, చెన్నై వెళ్ళాను, చెన్నై నుంచి మొక్కలు తీసుకొచ్చాను, నాటాను, తర్వాత టెర్రస్ క్లీన్ చేశాను, మొక్కలు ప్రూనింగ్ చేసుకున్నాను. తర్వాత ఈ వీడియో అన్నీ ఉన్నాయి కానీ హెల్త్ కొంచెం ప్రాబ్లం వల్ల నేను వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నాను. వాయిస్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే కొద్దిగా డల్గానే ఉంటుందన్నమాట. తర్వాత ఈ చిన్న హార్వెస్ట్, ఎందుకంటే పువ్వులు వచ్చేసి చాలా రోజులు అవుతుంది, కొన్ని వాడిపోయాయి, కొన్ని ఏవి ఎక్కడి నుంచి తీసుకొచ్చాను అనేది క్లారిటీ కోసం మీకు చూపిస్తున్నాను. ఇవి కొన్ని వేటిని నేను కొని పెట్టింది లేదండి. ఈ సంవత్సరం ఒక్క మొక్క కూడా కొనలేదు. నేను చందన దుర్గా స్నాప్స్ నుంచి ఫోర్ ఫిఫ్టీ అమౌంట్ మాత్రమే పే చేసి తనకు తర్వాత తన మిస్టేక్ ఏం లేదు కానీ పార్సల్ మనకి ఇచ్చేవాళ్ళ డిలే అన్నమాట. దానివల్ల తను నేనైతే ఏమీ అనలేదు. అవి సరిగ్గా రాకపోవడం వల్ల నాకు థర్డ్ టైం కూడా నేను ఒంగోలు వెళ్ళడం తీసుకురావడం జరిగింది. తర్వాత నేను చూపించే ఈ మొక్కలన్నీ కూడా కొమ్మలతో, తర్వాత చిన్న చిన్న మొక్కలు ఒక్కసారి తీసుకుని వచ్చి ఇన్ని సంవత్సరాలుగా నేను ఎలా నాటు చేమంతులు ఎలా చేసుకున్నాను, ఇవన్నీ కూడా కొన్ని వీడియోస్ అప్లోడ్ చేశాను. తర్వాత ఈ ఎల్లో ఉన్నాయి చూసారా, ఇవి చెన్నై నుంచి తెచ్చుకున్నాయండి. మా అమ్మాయి ఒక చిన్న మొక్క తీసుకొని వస్తే దానికి కొన్ని షార్ట్స్ ఎన్ని అప్లోడ్ చేశానో ఇప్పటికీ చాలా ఇబ్బడి ముబ్బడిగా పోసేసాయి. తర్వాత ఇది కర్ణాటక బార్డర్ నుంచి తీసుకొని వచ్చింది. ఏదైనా మొగ్గలు నిండుగా ఉన్నాయి అంటే ఏవి ఎక్కడి నుంచి తీసుకొచ్చాను, నేను ఎక్కడ నాటాను. ఇది కూడా చెన్నై నుంచి తీసుకొచ్చిందండి, ప్యూర్ వైట్ అనమాట. కొమ్మలు ప్లస్ తర్వాత ఒక చిన్న మొక్క అలా తీసుకొని వచ్చామన్నమాట. ఎందుకంటే వాళ్ళకు కూడా మొక్కలు అంటే ఇష్టమే కదా పిల్లలకి, అందుకని చెప్పేసి కటింగ్స్ కొన్ని, తర్వాత కటింగ్స్ కూడా ఇది మాత్రం ఒక మొక్క రెండు మూడు కటింగ్స్ అన్నమాట. ఈ క్రీమ్ కలర్ అనేది మా చెల్లి దగ్గర నుంచి తీసుకుని వచ్చాను. అంటే తనకు తెలిసిన ఆంటీ దగ్గర అడిగి ఇప్పించుకున్నాను. ఇదేనండి మిస్ అయింది అని చెప్పుకున్నాను కదా, అదే ఇదిగో చూడండి ఎన్ని పువ్వులు వచ్చాయి, ఎన్ని రకాలు ఉన్నాయో. తర్వాత పర్పుల్లో ఈ క్రీమ్ కలరు పెద్దగా వచ్చేది, చాలా పెద్దగా వచ్చేది. కాకపోతే నేను మొగ్గలు వచ్చేంతవరకు ఏది ఎక్కడ నాటాను అనేది తెలియలేదు అనమాట. అందువల్ల పువ్వులు పూర్తిగా వచ్చేంత వరకు, ఓపెన్ అయ్యేంత వరకు కూడా వెయిట్ చేశాను అనమాట. ఇప్పుడు వాటిని జాగ్రత్తగా ఒక్కొక్కటి, ఇది కర్ణాటక బార్డర్ నుంచి తీసుకొని వచ్చిందనమాట. ఆ తర్వాత పర్పుల్ చిన్నది ఉంది చూసారు, అది మాత్రం మా బావగారు అమ్మాయి ఎయిటీన్త్ సెప్టెంబర్లో అనుకుంటా తను తీ సెప్టెంబర్ కాదండి, జూలై, జూన్ జూలై ఆ ప్రాంతంలో తీసుకొచ్చి ఇచ్చింది. సిక్స్ సెవెన్ ఇయర్స్గా నా దగ్గరే ఉంటుంది. అది ఈ చిన్న హార్వెస్ట్ ఎందుకు చూపిస్తున్నానంటే, నేను ఏం white and black mealy bugs ఉంటాయి కదా, వాటికి నేను చేయితోటే క్లీన్ చేస్తూ వచ్చాను. తర్వాత నా ఇది మొక్క ఎన్ని కుండీల్లో నాటానో తెలియదండి. అట్లాంటి మిస్టేక్ ఇంకొకసారి చేయకుండా ఉండాలి, క్రమంగా పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఎట్లా నాటుకున్నాను, తర్వాత టెర్రస్ని ఎలా క్లీన్ చేసుకున్నాను, ఇవన్నీ వీడియోస్ రెడీగా ఉన్నాయి. కొద్దిగా టైం కొద్ది కొద్దిగా పోస్ట్ చేస్తూ ఉంటాను. అంటే నాలాగా పిచ్చిగా కొమ్మల్ని అంటే ఎవరైనా అడిగితే ఇస్తాను, మరి ఎవరు దొంగతనంగా కుండీలు ఎత్తుకుపోతే బాధ అనిపిస్తుంది కదండి. అందుకని అడగకుండా తీసుకెళ్ళిపోవడం తీసుకుపోవడం వల్ల నేను పైన పైన కొమ్మలు కట్ చేసి అక్కడే పెట్టాను. వీలైతే ఎవరికైనా ఎవరు అడిగినా ఇస్తాను ఖచ్చితంగా. కొమ్మలతో చేసుకున్నవేనండి ఇవన్నీ. చెన్నై నుంచి, ఒంగోలు నుంచి, తర్వాత చీరాల నుంచి, కర్ణాటక, అదేంటి ఊరి పేరు గుర్తులేదండి నాకు. అంటే ఇది కూడా ఒక కోడలు ఇంటి నుంచి వచ్చినాయి అన్నమాట. ఇన్ని రకాల పువ్వులు ఉన్నాయి నా దగ్గర. ఇంకా కొన్ని పాంపాం వెరైటీ, తర్వాత డార్క్ మెరూన్ కలర్ నిండుగా మొగ్గలతో వచ్చి ఉన్నాయి. కొన్ని ఇండోర్ ప్లాంట్స్ నేను ఎక్కడ రీపాట్ చేశాను, ఎలా క్లీన్ చేసుకున్నాను, ఇవన్నీ. అంటే ఇవి డార్క్గా ఉన్నాయండి, చాలా రోజులు అవుతుంది ఓపెన్ అయ్యి, కానీ కలర్ కొంచెం షేడ్ అయ్యాయి. ఆ సెంటర్లో ఉన్నాయి మాత్రం చీరాల నుంచి వచ్చినాయి అన్నమాట. చీరాల నుంచి నేను పార్సల్ వచ్చింది అని చెప్పాను కదా, ఈ వైట్ కూడా చెన్నై నుంచి వచ్చింది. ఈ క్రీమ్ కలర్ మాత్రం పువ్వులు పెద్దగా రాలేదు. అంటే పెద్ద అంటే ఒక కుండీలో ఒకటే చిన్న దాంట్లో పెట్టుకుని ఉంటే బాగుండేది. మీకు ఆల్రెడీ ఒక క్యాండిల్లో పెట్టుకునేటప్పుడు నేను అప్లోడ్ చేసి చూపించాను కదా. ఈ ఎల్లో మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నప్పుడు కట్ చేయలేదండి. అంటే మొక్కలకి ఉంటే అలా చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట మేము. తర్వాత ఇవి చూసారా ఎన్ని ఉన్నాయో, ఇంకా చాలా పువ్వులు ఉన్నాయి. మొత్తం కోయడానికి మనసొప్పక కొన్ని కొన్ని కోసుకుని వచ్చింది మా అమ్మాయి. అదే ఆ సెంటర్లో ఉన్నాయి చీరాలవి, ఇటువైపు ఉన్నాయి మార్కాపురం, తర్వాత కొన్ని చెన్నై, తర్వాత చీరాల నుంచి కొన్ని మొక్కలు నేను తెప్పించుకున్నాను. అవి అవి ఏం కలర్స్ ఏంటి అనేది కూడా నేను తొందరలో మీకు చూపిస్తాను. ఈ వైట్ కూడా చెన్నై నుంచి తెచ్చుకున్నాను. కాకపోతే అవి ఒకే దాంట్లో అవి రెండు పూలు మాత్రమే వచ్చాయి. అంటే చిన్న మొక్క కదా, ఆగస్టులో తీసుకొచ్చాను, ప్రాపగేట్ చేశాను. తర్వాత ఫ్లవర్స్ రావడం అవి రెండే వచ్చాయి. ఈ ఎల్లో మాత్రం కొమ్మలతో చేసినాయి. పెద్దగా ఉన్నప్పుడు కట్ చేయలేదు. కాకపోతే ఒకటి దానికి కాడ పెద్దగా లేదండి కట్టుకునే అల్లుకోవడానికి. ఈ ఎల్లో తర్వాత ఆ వైట్ రెండు కలిపి మా అమ్మాయి అల్లి దండ కట్టుకుని పెట్టేసుకుంది అనమాట. కొన్ని మిల్లీ బగ్స్ అక్కడక్కడ కొన్ని ఉంటే వాటర్.